వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 31 బుధవారం అనగా ఈరోజు దినఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు ఈ రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే సాయంత్రం తప్పకుండా 6:30 లోపు ఈ వార్త మీరు ఎక్కడున్నా ఈ వీడియోని మిస్ అవ్వకుండా పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దిన ఫలితాల ప్రకారం జరిగేటువంటి పూర్తి సంఘటన గురించి తెలుసుకుందాం. ఈరోజు వృశ్చిక రాశి వారికి కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయండి. ముఖ్యంగా ఏదైనా సరే అంటే ఈ రాశి వారికి సంబంధించినటువంటి జాతకాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక వీరికి ఈరోజు రాజయోగం పట్టబోతుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎదుర్కోబోయేటువంటి కొన్ని సంఘటనల గురించి తప్పకుండా తెలుసుకుంటే ఆశ్చర్యపోక తప్పదండి. అయితే ఈ రోజున గమనించినట్లయితే ముందుగా ఈ రాశివారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసుకుందాం. ఈ రాశివారు చాలా అంటే చాలా దృఢమైనటువంటి మంచి సంకల్పంతో ఉంటారనమాట. కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యలైనా కానీ ఇట్లే చేసేస్తూ ఉంటారనమాట. ఆ సమస్య ఎంతవరకు వెళ్ళినా కానీ విడిచిపెట్టరండి. సమస్య నుండి పారిపోరు. సమస్య వీరి నుండి పారిపోయే విధంగా వీరి ప్రవర్తన అనేది ఉంటుంది. అంతేకాకుండా వీరికి ఎలాంటి లోటులైనా కానీ జరిగితే మాత్రం, అంటే ఎవరి ద్వారైనా కానీ ఆ కీడు కానీ లేదంటే ఏదైనా లోటు కానీ జరిగిందనుకోండి, అలా జరిగిందని అనుకోండి, వెంటనే ఓర్పు అలాగే కోపం చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అంటే వారిని విడిచిపెట్టకుండా వారికి ఏదో ఒక విధంగా గుణపాఠం అయితే చెప్తారని చెప్పుకోవచ్చు. ఒక మాట అనాలని లేదంటే వీరిపైన ఏదైనా ద్వేషం కానీ చెడు ప్రయోగం కానీ చేయాలన్నా కీడు తలపెట్టాలని అనుకున్నా కానీ వారికి వారి గుండెల్లోని హడలు వచ్చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. వీరి ప్రవర్తన అలా ఉంటుంది. వీరికంటే చాలా అంటే చాలా హుందాగా ఉంటారు. ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తులు వీరికి గౌరవాన్ని ఇచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా వీరికి చాలా మంచి మనస్తత్వంతో కూడా ఉంటారండి. ఏదైనా కానీ ఒక విషయాన్ని అంటే ఒక మాటను ఎవరికైనా కానీ చెప్పొద్దు అన్న మాటను కూడా చాలా రహస్యంగా ఉంచుతారనమాట. ఎవరితో కూడా ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ అని అయ్యేటువంటి రకమైతే ఈ రాశివారు అసలు కాదనమాట. అలాగే ఎవరినైనా కానీ ఒక మాట అనాలన్నా కానీ చాలా జాగ్రత్తగా ఆచితూచి జాగ్రత్త పడేటువంటి రకం వీరు. అలాగే ఈ రాశివారికి ఈ రోజున చాలా అనుకూలంగానే ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఉద్యోగరీత్యా కానీ ఇంకా ఉద్యోగాలు చేస్తూ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఈ రోజున చాలా బిజీగా కూడా గడపబోతున్నారనమాట. అలాగే ఈ రోజున ఇప్పటి వరకు దేని గురించి అయినా కానీ ఒక నిర్ణయం తీసుకోవడానికి మీరు వెనకడుగు వేస్తూ ఉన్నట్లయితే కనుక మీరు ఆ భయాన్ని పోగొట్టుకోవడానికి, మీ భయాన్ని నివారించుకోవడానికి ఈ రోజున కీలకమైనటువంటి సమయం మీకు మారబోతుందండి. అయితే శారీరక శక్తిని తగ్గించుకోవడమే కాకుండా మీకు ఒక మంచిగా ఏదైనా అంటే మీరు ఒక టెన్షన్ ఎక్కువగా పడిపోతూ ఒక పనిని చేయాలా వద్దా అని దానికి విపరీతమైనటువంటి భయంతో ఏదైనా చేస్తే కానీ ఆ పని జరుగుతుందో లేదో దాని గురించి విపరీతమైన భయంతో ఏదైనా చేస్తే ఏం జరుగుతుందో, లేదంటే ఏదైనా సక్సెస్ అవుతుందో లేదో అనేటువంటి టెన్షన్తో, భయంతో చాలా రోజుల నుండి ఒక పనిని వెనకడుగు వేస్తూ ఉంటే కనుక ఆ పనిని ఈరోజు సాయంత్రం 6:30 లోపు సమర్థవంతంగా పూర్తయితే చేస్తారనమాట. ఈ రోజున చాలా చక్కగా మీకు ఉన్నటువంటి భయం కూడా పక్కన పెట్టేసి నిర్ణయాన్ని తీసుకోవడానికి మీరు ఎక్కువ శాతంతో ఆలోచిస్తూ ఉంటారనమాట. దీనివల్ల మీకు ఫ్యూచర్లో కూడా మంచిగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం అనేది రాబోయే రోజుల్లో మీకు బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మీ భాగస్వామి యొక్క అనారోగ్యం కోసమై ధనాన్ని ఖర్చు పెట్టబోతున్నారు. ఈ రోజున చిన్నపాటి అనారోగ్య సమస్యలకు గురవుతూ ఉంటారు కాబట్టి మీ భాగస్వామి వారి కోసం వారి ఆరోగ్యం బాగుండాలని చెప్పి కొంచెం అనారోగ్యం పాలవుతున్నటువంటి మీ భాగస్వామికి ఆరోగ్యం బాగుండాలని కుదుట పడితే చాలు అని ధనాన్ని అయితే ఈ రోజున మీరు ఖర్చు పెడతారు. అయినప్పటికీ కూడా మీరు బాధపడనవసరం లేదండి. ఎప్పటి నుండో పొదుపు చేస్తున్నటువంటి ధనం ఈ రోజున మీ చేతికి తప్పకుండా అందబోతుంది కాబట్టి ఆ ధనంతో మీ భాగస్వామి యొక్క ఆరోగ్యం అయితే కావాలని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజున కోపం అనేది కొంచెం ఎక్కువగా మీరు కోపానికి గురయ్యేటువంటి అధిక ఎక్కువగా ఛాన్సెస్ అయితే ఉంది కాబట్టి కోపానికి గురి కాకుండా ఉండడం చాలా మంచిది. మిమ్మల్ని కష్టాలు పాలు చేస్తుంది కాబట్టి కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకోండి. ఎక్కువగా కలిగి ఉండకండి. ఆ కోపం వస్తే కాస్త పక్కన పెట్టండి. ఏదైనా కానీ సంతకాల విషయంలో ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఏదైనా అన్నా మీరు పట్టించుకోవద్దండి. ఈరోజు ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ప్రేమ కూడా అనుకోనటువంటి మలుపనే తిరగబోతుందండి. మీ ప్రియమైన వారికి వివాహానికి కూడా ఈరోజు సిద్ధపడి మీ ఇరు కుటుంబాల్లో కూడా ప్రేమ వ్యవహారం గురించి వ్యక్తం చేయడం, అలాగే దాని గురించి సరైనటువంటి నిర్ణయం తీసుకోవడం ఈ రోజున మీకు అన్ని విధాలుగా కూడా మంచిగా ఉండబోతుంది. కొత్త భాగస్వామికత్వం, అలాగే ప్రామాణిక పూర్వకమైనటువంటి ఏదైనా వ్యవహారాలు ఉంటే కనుక ఈ రోజున అద్భుతంగా మీకు మంచి ఫలితాలు అయితే తప్పకుండా వస్తాయండి. అలాగే ఈ రోజున మీకైతే కొత్త భాగస్వామిని మీ జీవితంలోకి ఆహ్వానించబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రోజు నుండి మీ జీవితం మరలా అంటే ఎవరైతే విడిపోయినటువంటి జంటలు కావచ్చు, ఇప్పుడే మ్యారేజ్ చేసుకున్నటువంటి వారు కావచ్చు, లేదంటే చాలా రోజుల నుండి ఒక బంధాన్ని దూరం పెట్టి మరలా తిరిగి వారి జీవితం భాగస్వామితో మీరు ఇక నుండి మేము ఎటువంటి తప్పు చేయమని చెప్పి ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రమాణం చేసుకొని జాగ్రత్తగా మరి లైఫ్ని అయితే లీడ్ చేయబోతూ ఎవరైతే అనుకుంటూ ఉంటున్నారో అటువంటి వారికి కూడా ఈ రోజున వారి జీవితం అనేది మరలా పునఃప్రారంభం అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజున మీకుగా సమయాన్ని ఎక్కువగా వృధా చేయకుండా మీరు ఇంతకుముందు ఏదైనా పెండింగ్లో పనులు ఉంటే కనుక వాటిని చక్కగా సమర్థవంతంగా చేసేసుకోండి. ఖాళీ సమయంలో మీ పనులు పూర్తి చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ రోజున వైవాహిక జీవితంలో అంత ఆనందంగా కనిపిస్తుంది. ఆనందంతో తాండవించబోతున్నారని కూడా చెప్పుకోవాలి. ఈ రోజున మిమ్మల్ని ఆనందింపచేసేటువంటి రోజుగా ఎక్కువగా మారబోతుంది. అలాగే ఖచ్చితమైనటువంటి రోజుగా అంటే మీకు ఒక స్ట్రాంగ్ మిమ్మల్ని మీరు మార్చుకునే దిశగా ఉంటుందన్నమాట. అలాగే ఈ రోజున అనుకూలమైనటువంటి దైవం ఎవరంటే పరమేశ్వర ఆరాధన ఈరోజు మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే వినాయకుడిని ఎప్పటికైనా సరే మనము మొదట పూజించాలి కాబట్టి మొదటగా వినాయకుడిని పూజించిన తర్వాత మనం ఏ దేవులనైనా పూజించాలన్నమాట. అలాగే ఈరోజు నవగ్రహ ఆరాధనతో పాటుగా ఆదిత్య స్తోత్ర పారాయణం కూడా చక్కగా ఉపయోగపడుతుంది, అనుకూలంగా ఉంటుంది. మీకు వీలుంటే కనుక ప్రతిరోజు కూడా నవగ్రహ ఆరాధన చేసుకోండి, ప్రయత్నించండి. మీకు ఉన్నటువంటి పనిలో మీరు చాలా బిజీ బిజీగా గడుపుతూ ఉన్నప్పటికీ కూడా కాస్త ఏదైనా టెన్షన్తో కూడినటువంటి కాసేపు సమయాన్ని అంతా కూడా భయంగా అనిపించినా కూడా, లేదంటే ఏదైనా బయటకు వెళ్తే ఆ పని అవుతుందా, సక్సెస్ అవుతుందా లేదా అని చెప్పి మీరు ఏదైనా టెన్షన్కు గురి అవుతున్నా కానీ నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల ఏంటంటే కనుక వెనకబాటు పడుతున్నటువంటి పనులు కూడా సజావుగా సాగిపోతాయండి. అలాగే ఈ రోజున మీకు క్రీడలకు ఎక్కువగా ఇష్టపడేటువంటి వారికి, ఈ రాశి వారికి ఆటల పరంగా, గేమ్స్ పరంగా చక్కగా కొంతమంది స్నేహితులతో పాల్గొంటారు కాబట్టి ధ్యానము, యోగా ఇలాంటివన్నీ బాగా ప్రయోజనకరంగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే డబ్బు విలువ తెలుసుకొని ఆచితూచి ఏదైనా కానీ జాగ్రత్త పడేటువంటి తత్వం మీకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి డబ్బు విలువ ఏంటంటే మీకు బాగా తెలుసు. అంటే మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే మీకు పెరిగినటువంటి వాతావరణం కావచ్చు, ఇలా డబ్బును వృధా చేయరు. ఖర్చు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి డబ్బు విలువ బాగా ప్రాధాన్యత ఇస్తారనమాట. అయితే ఈ రోజున కొంత అంటే ఎవరికైనా కానీ డబ్బు పరంగా ఏదైనా సహాయం చేయాల్సి వస్తే కనుక ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు అనవసరమైనటువంటి దుబారా ఖర్చులను అయితే ఈరోజు మీరు పూర్తిగా విరామం పలుకుతారనమాట. అంటే మీకు అక్కర్లేదు, ఈ విషయం గురించి మాకు పెద్దగా అవసరం లేదు, ఆ వస్తువు మాకు అవసరం లేదని చెప్పి మీరు ధనాన్ని ఎక్కువగా విపరీతంగా ఖర్చు పెట్టేటువంటి మనస్తత్వం మీకు లేదు. అయితే కొంతమంది మిమ్మల్ని మీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది స్నేహితులతో గడిపి వారితో ఏదైనా కానీ వారికి అవసరమైనటువంటి అవసరం లేకపోయినా ఆలోచించకుండా సహాయం అనేది చేస్తూ ఉంటారంటే అతి మంచితనము వలన కొంత డబ్బును మీరు వృధా చేసేసుకుంటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను ఎదుటి వ్యక్తులతో సున్నితంగా ప్రవర్తిస్తే వారు ఇచ్చేటువంటి మాట, వారు ఇచ్చేటువంటి సలహా మీకు అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు ఆఫీస్లో కూడా ఒక అద్భుతమైనటువంటి రోజుల ఈ రోజున మీకు అనిపిస్తూ ఉంటుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆఫీస్ నుండి మీరు తొందరగా వెళ్ళిపోతారు. ఇక దీన్ని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కాలక్షేపంగా అంటే కాసేపు పిక్నిక్ కానీ లేదంటే సరదాగా బయటికి వెళ్తే వెళ్ళాలని చెప్పుకోవచ్చు అనమాట. ఆఫీసుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఎటువంటి టెన్షన్లు కానీ ఈరోజు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవండి. పెండింగ్లో ఉన్నటువంటి పనులకు కూడా ఈరోజు సకాలంలో పూర్తి చేస్తారనమాట. ఒకవేళ ఆఫీస్ లేకపోయినా కానీ మీకు ఏదైనా మిగిలిపోయినటువంటి వర్క్ని కూడా కంప్లీట్ చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. చాలా పీస్ఫుల్గా ఈరోజు గడపబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఈరోజు ఏదైతే అంటే మనం ఒక మంచి విషయాన్ని ఆలోచించి కొత్తగా ఏదైనా బోరుగా అనిపించకుండా మీ లైఫ్ని లీడ్ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా, దుఃఖం అంతా పూర్తిగా తొలగిపోతుంది. మనోబలంతో ఈరోజు మీరు ముందుకు సాగుతారనమాట. అలాగే ఈరోజు ఏదైతే మీరు అంటే అదృష్ట యోగం అనేది మీకు ఈ రోజు తప్పకుండా పట్టబోతుంది. మీకు అంతా అనుకూలంగా ఈ రోజంతా మారబోతుంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. కొన్ని రోజుల నుండి ఎక్కువగా బాధపడినటువంటి కొన్ని అంశాలు ఉన్నప్పటికీ కూడా వాటిని జయిస్తారు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి పసుపు అండి, ఎల్లో కలర్. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 9 అనమాట.
తూర్పు ఉత్తర దిక్కు ప్రయాణం శుభకరం. ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించండి. అనారోగ్య సమస్యలు చిన్నవైనా సరే వాటిని జాగ్రత్తగా చూసుకొని మీరు వైద్యుని సంప్రదించండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారికి ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.